ఓం శాంతి. మనము ఆత్మ యొక్క అష్టశక్తులు అనగా దేవీల యొక్క అష్టభుజాలను చూస్తున్నాము. ఎందుకంటే ప్రతి భుజము ఆత్మ యొక్క శక్తికి ప్రతీక. ఆత్మ యొక్క ఎనిమిది శక్తులు దేవతల యొక్క ఎనిమిది భుజాలకి ప్రతీక. కాబట్టి నిన్న మనము ఆత్మ యొక్క మొదటి శక్తిని చూసాము, power to withdraw, power to detach. ఎంతెంతగా మనం మనపైన ధ్యాస పెడతామో పరిస్థితులు మరియు వ్యక్తుల యొక్క ప్రభావము మనపైన పడదు. ఎప్పుడైతే మనం ధ్యాస పెట్టలేదో మనం అనేవాళ్ళము, వారే అలా చేశారు, నాకలా అనిపించింది, పరిస్థితి అలా ఉండింది కాబట్టి నాకలా అనిపించింది అని. అది పూర్తిగా పరిస్థితులకి మరియు వ్యక్తులపై ఆధారపడే మరియు అటాచ్డ్గా ఉండేటటువంటి జీవితం. Power to withdraw, power to detach అంటే సాక్షిగా అయ్యి జీవితాన్ని జీవించడం. పరిస్థితి యొక్క ఎనర్జీ, వ్యక్తుల యొక్క వ్యవహారము అనేది వారి యొక్క కర్మ. కానీ నా ఆలోచన, నా వ్యవహారం అనేది కంప్లీట్గా నా చాయిస్. పరిస్థితులు మరియు వ్యక్తుల నుండి అతీతము. ఆత్మ తన చుట్టుపక్కల ఏం జరుగుతుంది అనే దానిపై సంబంధం లేకుండా తన అనాది గుణాలైన పవిత్రత, శాంతి, ప్రేమను ఉపయోగిస్తుంది. ఎప్పుడైతే మనం ఇలా చేయడం ప్రారంభిస్తామో, అంటే ఆత్మ మొదటి శక్తిని ఉపయోగించడం ప్రారంభిస్తుందో, రెండవ శక్తి స్వతహాగా క్రియేట్ అవ్వడం ప్రారంభిస్తుంది. అదే power to let go. Let go అంటే చాలా విషయాలు ఏవైతే మనం ఇక్కడ పట్టుకొని ఉంచామో పాతవి, గుర్తులేనివి కూడా ఉండొచ్చు. కొన్ని ఇమీడియట్గా ఆలోచిస్తే గుర్తు కూడా రానివి కావచ్చు. కానీ సూక్ష్మంగా ఆత్మ అయితే ఆ విషయాన్ని ఇక్కడ పట్టుకొని కూర్చుంది. ఇలా ఎన్ని విషయాలు మనం పట్టుకొని కూర్చున్నామో ఆత్మ అంత భారంగా అవుతుంది. ఒకవేళ మనం తేలికగా ఉండాలంటే మరియు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలంటే, శక్తిశాలిగా ఉండాలంటే మనం అన్ని విషయాలను ఇక్కడి నుండి శుభ్రం చేయాలి. ఒక్క క్షణం వస్తుంది, ఆత్మ శరీరాన్ని వదిలేస్తుంది. మనకి ఆ క్షణం ఎప్పుడు వచ్చే వస్తుందో కూడా తెలియదు. అది పది నిమిషాల తర్వాత రావచ్చు, పది గంటల తర్వాత రావచ్చు, లేదా పది సంవత్సరాల తర్వాత కూడా రావచ్చు. కానీ మనకి తెలియదు. మరియు ఒకవేళ మనము ఇక్కడ పట్టుకున్న విషయాన్ని let go చెయ్యలేదో ఆత్మ ఆ విషయాన్ని తన తోడుగా తీసుకెళ్తుంది. సపోజ్ మనకి ఈరోజు తెలిసిందనుకోండి, రాబోయే నాలుగు గంటలలో మనం చనిపోతున్నామని.
మరియు మనం ఇంకా కేవలం నాలుగు గంటలు మాత్రమే బతుకుతామని తెలిసింది. మనము ఆ నాలుగు గంటల్లో ఏం చేస్తాము? అప్పుడు శరీరాన్ని వదిలేందుకు ముందు నేను ఆత్మని పూర్తిగా లైట్, కర్మల లెక్కాచారం మొత్తం తీరిపోయింది. కాబట్టి మనము మామూలుగా అయితే ఏం చేస్తాము? క్షమించేస్తాము. ఎవరి నుండైనా క్షమాపణ అడిగేది ఉంటే అది చేస్తాము. పాత విషయాలు ఏవైతే పట్టుకొని ఉంచామో అప్పుడు అంటాము, వదిలే కదా, ఏం చేస్తాము, ఇప్పుడైతే వెళ్ళాలి, ఇప్పుడైతే వెళ్ళాలి. కాబట్టి వెళ్ళడానికి ఏదైతే తయారు చేసుకోవాలో దానికోసం let go చేయాల్సి వస్తుంది. కానీ ఒకవేళ జీవితాంతం కూడా జీవించే సమయంలో let go చేయలేదంటే వెళ్ళే ముందు కూడా చేయలేకపోతాం. ఒకటి తెలియదు ఎప్పుడు వెళ్తామని, రెండవది తెలిసినా కూడా అది జరగదు. ఎందుకంటే అది ఒక జీవించే విధానంగా అవ్వాలి. కాబట్టి పవర్ టు let go, మనం మన జీవితాన్ని సర్దుబాటు చేసుకోవడం, చెల్లాచెదురుగా ఉంచొద్దు వస్తువులని. వారెందుకు అలా అన్నారు, వారు ఆ రోజు ఇదే ఎందుకు చేశారు, వారు నా వద్ద తప్పులు చేశారు, వ్యక్తులు నేను చెప్పేది వినరు, ఇలా ఎక్స్పెక్టేషన్స్. గతాన్ని మొత్తం పట్టుకొని కూర్చున్నాం. మరియు ఎంతగా ఇక్కడ పట్టుకొని ఉంచామో ఆత్మ యొక్క శక్తి తగ్గుతూ ఉంటుంది. ఒకానొక సమయంలో మనం వ్యక్తుల యొక్క పెద్ద పెద్ద తప్పులను కూడా మర్చిపోయే వాళ్ళము. ఈ రోజుల్లో చిన్న విషయాన్ని కూడా మనం అంటాము, ఈ విషయాన్ని అయితే మేము ఎప్పుడు మర్చిపోలేమని. ఈ రోజుల్లో అయితే ఎవరైనా మన మెసేజ్ సోషల్ మీడియాలో లైక్ చేయలేదంటే మనం అందులో కూడా చిన్నబుచ్చుకుంటాము. మరి మనం అంటాం నెక్స్ట్ టైం నేను కూడా వారి మెసేజ్ని లైక్ చేయకూడదు అని. ఇలా పట్టుకొని ఉండడం, పట్టుకొని ఉండడం, దీనివల్ల ఆత్మశక్తి క్షీణిస్తుంది. కాబట్టి తర్వాత శక్తి మనం అభ్యాసం చేయాల్సింది పవర్ టు let go. కర్మల లెక్కాచారాన్ని సెటిల్ చేసుకోవడము, సర్దుబాటు చేసుకోవడము, విస్తారం జీవితంలో ఉండకూడదు. మొట్టమొదటగా let go చేయాల్సింది గతాన్ని. గతంలో చాలా విషయాలుంటాయి, బాల్యం నుండి అవి మనకు కనిపిస్తాయి, ఆ ఉన్నాయని, కానీ అవైతే మనతోటే జరిగాయి కదా. ఆ విషయాలను గుర్తు తెచ్చుకోండి ఒకసారి. ఆ రోజు వారు ఏదైతే చేశారో వారు ఎందుకు చేసుండొచ్చు, వారి దృష్టికోణం నుండి చూసేందుకు ప్రయత్నించండి. ఈ రోజుల్లో ఒక ఐదు సంవత్సరాల బాలుడు తన తల్లిదండ్రులతో అంటాడు, ఎప్పుడైతే ఆ రోజు మన ఇంటికి నా ఫ్రెండ్స్ వచ్చారో మీరందరి ముందు నన్ను తిట్టారు, ఆ విషయం ఇప్పటి వరకు నేను మర్చిపోలేను అని. ఆ ఐదు సంవత్సరాల బాలుడు ఆ విషయాన్ని పట్టుకొని కూర్చున్నాడు. ఒకవేళ ఇప్పుడు గనక వదలలేదో ఇంకా వంద సంవత్సరాల తర్వాత కూడా దాన్ని పట్టుకొని ఉంటాడు. మరియు ఆత్మ తనతో పాటు కూడా దీన్ని తీసుకెళ్తుంది. ఆత్మ ఇతర ఆత్మల నుండి తిరస్కరించబడడాన్ని సంస్కారం రూపంలో తనతో తీసుకెళ్తుంది. మరియు మళ్ళీ ఇలాంటి ఆత్మ చిన్న చిన్న విషయాలలో తిరస్కారాన్ని ఫీల్ అవుతుంది. కాబట్టి చెక్ చేసుకోండి గతం యొక్క విషయాలు. అన్నిటికంటే ముఖ్యమైన విషయాలు let go చేయడానికి ఏదైతే జరిగిందో అది నా కర్మల లెక్కాచారం అయి ఉండొచ్చు, లేదా ఆ రోజు ఏదైతే వారు చేశారో వారితో నాదేదైనా లెక్కాచారం ఉండుండొచ్చు. ఆ రోజు వారి మూడ్ అలా ఉండింది, ఆ రోజు అది వారి సంస్కారము. స్వయానికి కౌన్సిలింగ్ ఇవ్వండి, తమకి తామే అర్థం చేసుకోండి. ఎలాగైతే ఇతరులకు అర్థం చేయిస్తాం కదా మనము, మనం ఇతరులకు ఎంత ప్రేమగా అర్థం చేస్తాం, వదిలే కదా, మర్చిపో కదా, పాత విషయం సమాప్తం చెయ్యి, ఎలాగైతే ఇతరులకి ఇలా అర్థం చేయిస్తామో అలా స్వయానికి స్వయం అర్థం చేయించండి. మరియు ఇంకా Meditation మనకి ఇందులో చాలా సహాయం చేస్తుంది. ఎందుకంటే ఎంతగా ఆత్మ పరమాత్మ నుండి శక్తిని తనలో నింపుకుంటుందో, ఏ విషయమైతే పెద్దగా అనిపించిందో ఇప్పుడు ఆ విషయం చిన్నగా అనిపిస్తుంది. ఏ విషయమైతే అది ఎప్పుడు మర్చిపోలేమో అని అనిపించిందో ఇప్పుడు ఆ విషయం సమాప్తం చేయడం చాలా సహజంగా అనిపిస్తుంది. కాబట్టి ఎప్పుడైతే మనం let go చేస్తూ వెళ్తామో మన యొక్క వ్యవహారము ఇతరుల యొక్క వ్యవహారంపై ఆధారపడి ఉండదు. మీ లోపల ఎంత శక్తి వస్తుందంటే ఎవరైనా మీతో చాలా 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 తప్పుగా చేసినా కూడా, మరియు చాలా అంటే చాలా తప్పు చేసినా కూడా మీ లోపల ఎంత శక్తి వస్తుందంటే మీరు ఒక్క క్షణం లోపల ఆ విషయాన్ని పాస్ట్ చేసి, ఒకవేళ వారు ఈరోజు ఒక కొత్త విధంగా సంబంధం ప్రారంభించడానికి కనుక సిద్ధంగా ఉంటే ఇంకా మీకు సమయం పట్టదు. ఎందుకంటే మీరు ఆ విషయాలని సమాప్తం చేశారు. ఎందుకంటే మన శక్తిశాలి ఆత్మలము కనుక గతాన్ని సమాప్తం చెయ్యాలి. కొన్నిసార్లు మనం ద్వారా తప్పులు జరుగుతాయి. కొన్ని తప్పులు మరియు ఆ తప్పుల గురించి మనం ఒక అపరాధ భావాన్ని పెట్టుకుంటాము. నా ద్వారా ఇలా ఎలా జరిగింది, నేను ఇలా ఎలా చేశాను, ఓటమి నా జీవితంలోకి ఎలా వచ్చింది, లేదా నా ద్వారా ఇతరులకి నష్టం ఎలా జరిగింది అని. ఈ అపరాధ భావం వల్ల కూడా ఆత్మ యొక్క శక్తి క్షీణిస్తుంది. అర్థం చేసుకుందాము, ఉద్దేశం బాగుంది కానీ తప్పు జరిగిపోయింది, కానీ అది గతము. ఇప్పుడు రెండోసారి ఆ తప్పు చెయ్యను, వదిలేయండి, let go. అపరాధ భావాన్ని పట్టుకొని కూర్చోవద్దు. మూడో విషయము ఎక్స్పెక్టేషన్స్. మనం చాలా వాటికి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటాము. చుట్టుపక్కల వ్యక్తులతో, ముఖ్యంగా ఫ్యామిలీ మరియు ఫ్రెండ్స్తో, వారు మనతో ఇలా వ్యవహరించాలి అని ఒక ఇమేజెస్ని ఇక్కడ మనం క్రియేట్ చేసి పెట్టుకుంటాము. అది జీవిత భాగస్వామి ఇలా ఉండాలి, లేదా పిల్లలు ఇలా ఉండాలి, కొలీగ్స్ ఇలా ఉండాలి, టీచర్స్ ఇలా ఉండాలి, సీనియర్స్ ఇలా ఉండాలి, వారు నాతో ఇలా ఉండాలి. ఇమేజెస్, మెంటల్ ఇమేజెస్ మనం ఇక్కడ క్రియేట్ చేసి పెట్టుకున్నాము. వ్యక్తులు మనతో ఎలా ఉండాలి అని. ఎప్పుడైతే మనం ఆ ఇమేజెస్ని పట్టుకొని ఉంటామో అప్పుడు మనం వారిని ఎవరు ఎలా ఉన్నారో అలా మనం వారిని స్వీకరించలేకపోతాం. ఎందుకంటే వారు మన ఇమేజెస్తో పాటు మ్యాచ్ అవ్వరు. వారు ఎంత మంచిగా ఉన్నా కూడా కానీ వారు మన ఇమేజెస్తో పాటు మ్యాచ్ అవ్వట్లేదు. ఇంకా మనం అంటాం, మీరు ఎలా ఉండాలని నేను కోరుకున్నారో అలా మీరు ఉండలేదు, ఎలా ఆలోచించానో అలా మీరు ఆలోచించడం లేదు. కాబట్టి అది కూడా మన సంబంధాలలో చిక్కులని తీసుకొని వస్తుంది. కాబట్టి let go చేయాలి గతాన్ని, అపరాధ భావాన్ని let go చేయాలి, ఎక్స్పెక్టేషన్స్ని let go చేయాలి. మరియు కొన్నిసార్లు మన యొక్క అటాచ్మెంట్ మన ఆలోచనతో ఏర్పడుతుంది. ఇది నా గురించి నా ఇమేజ్ కాబట్టి మనం మన గురించి ఒక ఇమేజ్ని క్రియేట్ చేస్తాము. మరియు ఈ విధంగా వ్యక్తులు నాతో ఇలా ప్రవర్తించాలి, వ్యక్తులు నాతో ఇలా వ్యవహరించాలి, ఎందుకంటే నేను ఈ విధంగా ఉన్నాను ఈ ఇమేజ్తో పాటు ఇలా వ్యవహారం చెయ్యాలి అని. మరియు వ్యక్తులు ఎలా వ్యవహరించినా కూడా, వారు ఎంత మంచిగా వ్యవహరించినా కూడా, నేను ఏ ఇమేజ్ని క్రియేట్ చేశానో దానితో మ్యాచ్ అవ్వకపోతే నేను సంతోషంగా ఉండను. మరియు చిట్ట చివరిది కానీ సూక్ష్మమైనది, ఎల్లప్పుడూ సరిగ్గా ఉండాలి అనే అటాచ్మెంట్ వదిలేయండి. నా సలహా సరైనది, నా విషయం సరైనది, నా ఆలోచన సరైనది, సరిగ్గా ఉండొచ్చు, మంచిగా ఉండొచ్చు. ఒకవేళ దానితో పాటు అటాచ్మెంట్ ఉంటే అప్పుడు ఇతరుల యొక్క విషయము, ఇతరుల సలహాని అర్థం చేసుకునేందుకు, స్వీకరించడం అయితే తర్వాత సంగతి, కానీ అర్థం చేసుకునేందుకు కూడా శక్తి ఉండదు. ఎందుకంటే లోపల మనస్సుతో ఇది క్రియేట్ చేసేసాం, నా విషయమే సరైనది అని. అప్పుడు మిగతా అందరిది అయితే ఆటోమేటిక్గా తప్పవుతుంది. నాది ఎల్లప్పుడూ సరైనదిగా ఉండాలి అని సూక్ష్మాతి సూక్ష్మమైన అటాచ్మెంట్, నా ఐడియాని ఒప్పుకోవాలి అని అటాచ్మెంట్, ఎందుకంటే నాదే సరైనది, వదిలేయండి. ఎంతగా ఈ విషయాలను వదిలేస్తామో ఆత్మ తేలికగా అవుతుంది, సర్దుకుపోతుంది, సర్దుబాటు చేసుకుంటుంది, ఫ్లెక్సిబుల్ అవుతుంది మరియు శక్తి పెరుగుతూ ఉంటుంది. ఈ శక్తికి ప్రతీకగా దుర్గామాతను చూపిస్తారు. దుర్గామాతని తల్లి అంటారు, అయినా కూడా సింహం పైన చూపిస్తారు మరియు శస్త్రాలతో పాటు చూపిస్తారు. తల్లిగా ఉంది, అలాగే యుద్ధం చేస్తున్నట్టు చూపిస్తారు. దీని అర్థము ఇవన్నీ విషయాలు వదిలేయడానికి రెండు విషయాలు అవసరము. ప్రేమ కావాలి, లా కూడా కావాలి. ఒకవేళ మనం మనతో పాటు చాలా స్ట్రిక్ట్గా ఉన్నట్టయితే ఇదెందుకు, అదెందుకు, నేను దీన్ని సమాప్తం చేయాలి, ఆత్మ చేయలేకపోతుంది. ఆత్మని తేలిక చేయడానికి, రిలీజ్ చేయడానికి చాలా ప్రేమ యొక్క అవసరం ఉంటుంది. ఎలాగైతే మనం ఇతరులకి ప్రేమగా పాలన చేస్తామో, ఒకవేళ మనం వారితో ఏదైనా చేయించాలంటే బలవంతంగా చేయించలేము. ప్రేమ కూడా కావాలి, క్రమశిక్షణ కూడా కావాలి. మొట్టమొదటగా మనం మనల్ని ప్రేమించాలి. కాబట్టి శక్తి కూడా కావాలి మరియు తల్లి యొక్క పాలన కూడా కావాలి. అందుకే తల్లి తన పిల్లలతో ఏదైనా చేయించగలుగుతుంది. ఎందుకంటే తన పాలన ప్రేమ ఇచ్చి తన పిల్లలతో చేయిస్తుంది కనుక స్వయంతో ప్రేమ. అందుకని దుర్గా తల్లి కూడా మరియు దుర్గా శక్తి కూడా. ఎందుకంటే తన శస్త్రాలన్నీ తీసుకొని తన వికారాలపైన విజయాన్ని ప్రాప్తి చేసుకుంది. అందుకే ఆమెని సింహం పైన సవారీ చేస్తున్నట్టు చూపించారు. మరి సింహంపై సవారీ అంటే మీరు పెద్ద విషయాన్ని అధిగమించారు అని. మనమందరం ఆ శక్తులము, ఈ స్వమానాన్ని మనలో జాగృతం చేద్దాము. వచ్చే ఇరవై నాలుగు గంటలు మనం ఈ హోంవర్క్ చేద్దాము. గతం యొక్క విషయాలు, పాత విషయాలు, బాల్యం నుండి జరిగిన విషయాలు ఏవైతే పట్టుకొని కూర్చున్నామో తమతో తాము కొన్ని క్షణాలు కూర్చోండి, రిఫ్లెక్ట్, అతీతంగా అయ్యి అవతలి వ్యక్తి దృష్టికోణం నుంచి చూడండి. మీ దృష్టికోణం నుండి అతీతంగా అయ్యి వారి వైపు నుండి చూడండి. ఎందుకంటే ఎప్పటి వరకైతే అతీతంగా అవ్వమో అప్పటి వరకు let go అవ్వదు. వారి భావన ఏముంది, ఏదైనా అభద్రతా భావం ఉండొచ్చు, ఒకవేళ ఈర్ష్య ఉండొచ్చు. తమని తాము కౌన్సిలింగ్ చేసుకొని వచ్చే ఇరవై నాలుగు గంటలలో కర్మల లెక్కాచారాలైతే తీర్చుకుందాము.
ఈ విషయము నా మనస్సు నుండి, చిత్రం నుండి పూర్తిగా సమాప్తమైపోయింది. నేను దీనిని వదిలేస్తున్నాను. జీవితాన్ని ఎలా జీవించాలంటే, ఒకవేళ మీ యొక్క ఆఖరి క్షణము ఏ క్షణం వచ్చినా కూడా ఆత్మ తేలికగా ముందుకెళ్ళిపోవాలి. ఎందుకంటే కర్మల లెక్కాచారాలు అన్నీ తీర్చేసుకున్నాము. దీనినే మరణించే కళ అని అంటాము. మరియు ఎవరైతే మరణించే కళని నేర్చుకున్నారో వారికి జీవించే కళ స్వతహాగానే వస్తుంది. ఎందుకంటే వారు రోజు ఇలాంటి జీవితాన్ని జీవిస్తున్నారు. ఎందుకంటే ఏ క్షణమైనా అంతిమ ఘడియ కావచ్చు. ఇలా ఆలోచించి ఒకవేళ జీవితం జీవిస్తే ఆ రోజు క్షమించడం, మర్చిపోవడం ఇవన్నీ చేయకూడదు. ప్రతి క్షణము క్షమించడం, వదిలేయడము, మర్చిపోవడము. మరియు అదెంత సహజం అవుతుందంటో క్షమించే అవసరం కూడా రాదు. క్షమా గుణమే ఒక సహజమైన జీవితాన్ని జీవించే విధానంగా అవుతుంది. కాబట్టి ఇరవై నాలుగు గంటలు చెక్ చేసుకోవడం, మార్చుకోవడము, గతాన్ని వదిలేయడము, అపరాధ భావము, ఎక్స్పెక్టేషన్స్, మెంటల్ ఇమేజెస్, అపేక్షలు, పశ్చాత్తాపము, నా విషయమే సరైనది, ఈ నాలుగు విషయాలని చూసుకోండి. మరియు తమకి తాము స్వమానం ఇవ్వండి. నేను శక్తిని, నేను దుర్గామాతని, మరియు నా వద్ద జ్ఞానం యొక్క శస్త్రాలు అన్నీ ఉన్నాయి అని. మన దగ్గర మొత్తం జ్ఞానం ఉంది. దాంతో మనము అన్ని విషయాలని సమాప్తం చేయగలుగుతాం. జీవితాన్ని జీవిస్తూ కూడా తేలిక, శరీరం వదిలినా అప్పుడు కూడా లైట్, ఆత్మ ముందుకు వెళ్ళినా అప్పుడు కూడా లైట్. ఓం శాంతి.